అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కు స్వాగతం. నేను సంతోషి. రామసేతు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. భారత్ శ్రీలంక మధ్య సముద్రంపై నిర్మించబడిన ఓ పురాతన వారధి. ఇది కాల్పనికమని కొందరు, కాదు నిజమేనని మరికొందరు చెప్తుంటారు. అయితే రామసేతు నిజమేనని గతేడాది ఇస్రో ప్రకటించింది. కానీ ఈ రామసేతు ఏంటి, ఇప్పుడు ఎలా ఉంది అనే వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణ కాలంలో నిర్మించబడిన ఈ రామసేతు సీతమ్మ వారిని రావణుడు అపహరించుకుని వెళ్ళడంతో ఆమెను రక్షించడానికి రాముడు లంకకు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. లంకకు వెళ్లాలంటే సముద్రాన్ని దాటాలి. అందుకోసమే వానర సైన్యంతో కలిసి ఆయన ఈ వారధిని నిర్మించారని నమ్మకం. దీని వయస్సు సుమారు 17 లక్షల సంవత్సరాలు ఉండొచ్చని అంచనా. భారతీయులంతా దీన్ని రామసేతు అని పిలుస్తారు. శ్రీలంక వాసులు దీన్ని ఆడంగపాలెం అని పిలుస్తారు. అలాగే క్రీస్తు శకం 9వ శతాబ్దం వరకు పర్షియన్లు ఈ వంతెనను సేతుబందే అని పిలిచేవారు. మొత్తంగా యుగాలు దాటిన కథ రామసేతుది. ఇక రామసేతు కాల్పనికం కాదని ఇస్రో గతేడాది అంటే 2024లో ప్రకటించింది. నాసాకు చెందిన ఉపగ్రహం ఐసాట్-2 డేటా సహాయంతో ఈ వంతెనకు సంబంధించిన మ్యాప్ను రిలీజ్ చేసింది. భారత్లోని తమిళనాడు శ్రీలంక మధ్య సుమారు 29 కిలోమీటర్ల పొడవు ఉండే ఈ వంతెన సముద్ర గర్భం నుంచి 8 మీటర్లు ఉన్నట్లు నిర్ధారించింది. అంతేకాదు, రామేశ్వరం ద్వీపానికి ఆగ్నేయంగా ఉన్న ధనుష్కోడి నుంచి శ్రీలంక మన్నార్ ద్వీపంలోని తలైమన్నార్ వాయువ్య దిశ వరకు విస్తరించి ఉందని పేర్కొంది. ఈ నిర్మాణం అంతా సున్నపు రాతితో జరిగిందని, ప్రస్తుతం ఈ రామసేతువు 99.98% నీటిలో మునిగిపోయిందని వెల్లడించింది. 1480 వరకు తుఫాను వలన ధ్వంసమయ్యేంత వరకు ఈ రామసేతు సముద్రం మట్టానికి పైనే ఉందని తెలుస్తోంది. ఒక మాటలో చెప్పాలంటే రామసేతు రామరహస్యం. దాదాపు 3 కిలోమీటర్ల వెడల్పు, 30 మైళ్ళ పొడవు ఉండే ఈ వంతెన ఎలా నిర్మితమైందన్న విషయం ఇప్పటికీ అంతుచిక్కని ప్రశ్నే. శతాబ్దాలుగా వీడని మిస్టరీనే ఈ అద్భుతం.